ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. రక్షణ విమోచన సందేశాలను వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువుని బట్టి మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో మనమందరం ఒక కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యం పైన మన హృదయాలను కేంద్రీకృతం చేసే వారిగా ఉందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడు అయిన మా దేవానికి వందనాలు, స్తోత్రాలు. వాక్యం మీది, మాట్లాడేవారు మీరు ప్రభా. నీ శక్తివంతమైన ప్రభావమైన వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. నీ లేఖనముల యందున్న సత్యాన్ని గ్రహించేవారుగా మేము ఉండులాను సహాయం దయచేయండి ప్రభా. నాయన ప్రతి మాట, ప్రతి హృదయాన్ని నాయన స్పందింపజేయగలిగిన శక్తిని దయచేయండి. పరిశుద్ధాత్ముడా, నీ సహాయం లేనిదే మేమేమీ చేయలేం. నీ సహాయమును బట్టే ప్రతి ఒక్కరికి నాయన స్పందనను కలగజేయమని, నీ సన్నిధి ప్రభావాన్ని తోడుగా ఉంచి ప్రతి ఒక్కరితో నేరుగా సూటిగా మాట్లాడమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున మనము ఒక సిక్స్ బెనిఫిట్స్ గురించి నేను మాట్లాడాలని ఆశపడతా ఉన్నా. నా వర్తమానాల్లో ఎక్కువ పాయింట్ వైజ్గా నేను చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. దయచేసి మీరు రాసుకోగలిగితే చాలా బాగుంటుందని కూడా నేను ఆశపడతా ఉన్నా. Six benefits believer receive from the God's death. యేసుక్రీస్తు వారి యొక్క మరణము ద్వారా, క్రీస్తు మరణము ద్వారా విశ్వాసులు పొందే ఆరు ప్రయోజనాల గురించి నేను చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. మరొకసారి చూద్దాం. క్రీస్తు మరణము నుండి విశ్వాసులు పొందే ఆరు ప్రయోజనాలు. ఏం పొందుతున్నాం ప్రయోజనాలు అని అంటే మనం ఎన్నైనా చూడొచ్చు, కానీ నేను ఒక ఆరు విషయాలను మీ ముందుంచాలని ఆశపడతా ఉన్నాను. ఏంటి అని అంటే, number one, enjoying the justification. నీతిమంతులుగా నిర్ధారించబడ్డాం యేసుక్రీస్తు వారి యొక్క మరణమును బట్టి, ఆయన పునరుద్ధానాన్ని బట్టి. యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానం పట్ల మనం ఎందుకు విశ్వాసం ఉంచవలసిన వారిగా ఉన్నాం? ఆయన శిలువ మరణము పట్ల ఆయన పునరుద్ధానం పట్ల ఎందుకు మనం విశ్వాసం ఉంచవలసిన వారిగా ఉన్నాము అనే విషయాన్ని గనక తేటగా గనక చూస్తే, the first thing, ఆయన పునరుద్ధానం వల్ల మనకు కలిగే the greatest benefit ఏంటి అని అంటే, we are benefited enjoying his justification. ఆయన మనలను నీతిమంతులుగా చేయటాన్ని బట్టి మనం ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. నీతిమంతులుగా నిర్ధారించినందుకు ఆయన యందు ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం కనుక చూస్తే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. నీవు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడటానికి ఏ వెలను చెల్లించట్లేదు, కానీ నీవు నీతిమంతుడిగా తీర్చబడటం కొరకు యేసు క్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానము యందు విశ్వాసం ఉంచటం ద్వారా your enjoying the benefit comes from the Jesus Christ. ఆ ధన్యత, ఆ లాభకరమైన విషయం, ఆ నిర్ధారించుకోగలుగుతున్నావు అని అంటే అది యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానాల వల్ల నీకు లభ్యమవుతా ఉంది. చాలామంది నీతిమంతులుగా మార్చబడాలని, నీతిమంతులుగా తమ జీవితాలు ఉండాలని ఎన్నెన్నో విషయాల్లో ఆసక్తి కలిగిన వారై ఉంటారు. ఎన్నెన్నో యాత్రలు చేస్తూ ఉంటారు. ఎక్కడికెక్కడికో వెళ్ళొస్తే మనం నీతిమంతులం అవుతాం అనుకుంటారు. ఎక్కడెక్కడో మనం స్నానాలు చేస్తే నీతిమంతులుగా మార్చబడతామని అనుకుంటారు. కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీతిమంతురాలుగా మార్చబడాలి అని అంటే కేవలం యేసుక్రీస్తు వారి యందు ఉచితముగా లభ్యమయ్యే ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా మాత్రమే. నీ రైచియస్నెస్ అనేది, నీతి అనేది మానవునికి ఆపాదించబడాలి అని అంటే యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచటం ద్వారానే. ఏ మనిషి అయినా మనం గ్రహించాలి, నువ్వు నీతిమంతురాలుగా మార్చబడటం వలన మరణములో విజయం ఉంటుంది. నీవు నీతిమంతురాలుగా మార్చబడటం వలన పాపంలో విజయం ఉంటుంది. ఆ విజయము నీకు అనుగ్రహిస్తున్నాడు కాబట్టి నీవు నీతిమంతురాలుగా, రైచెస్ట్ మ్యాన్గా అండ్ రైచెస్ట్ మ్యాన్గా దేవుడు మనల్ని మారుస్తూ ఉన్నాడు. Justification, enjoying the justification. యేసుక్రీస్తు వారి యొక్క మరణము విశ్వాసకి కలగజేసే ప్రయోజనం ఏంటి అని అంటే, మొదటిది మనము నీతిమంతులుగా మార్చబడతా ఉన్నాం. చాలామంది ఈ విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. యేసుక్రీస్తు వారిని నమ్మటం వలన కలిగే లాభం ఏంటి, the benefit ఏంటి, ప్రయోజనం ఏంటి అనే విషయాన్ని కనుక చూస్తే చాలా చాలామంది చాలా చాలా విషయాలు బోధిస్తూ ఉంటున్నారు. కానీ కానీ మొట్టమొదటి నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచటం ద్వారా నీకు కలిగే గొప్ప ధన్యత ఏంటి అనేది కనుక చూస్తే, దేవుని యొక్క నీతిని నీకు ఆపాదిస్తూ ఉన్నాడు.
ఆయన ఏమై ఉన్నాడో ఆ నీతిని నీకు ఆపాదిస్తూ ఉన్నాడు. ఆయన నీతిమంతుడై ఉన్నాడు, ఆ నీతిని నీ జీవితానికి ఆపాదిస్తూ ఉన్నాడు. ఆయన నీతి కలిగిన వాడై ఉన్నాడు, ఆ నీతిని నీకు ఆపాదిస్తున్న వాడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు నీతిమంతుడు, ఆయన పుట్టుకలో పాపం లేని వాడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు, ప్రతి మనిషి పాపం ద్వారా పుట్టాడు. అంటే నేను అనేది తల్లిదండ్రుల కలయిక పాపం అని నేను అంటలేదు, కానీ పాప నియమము ప్రతి మనిషి జీవితం పైన ఆపాదించబడింది. కానీ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు పాప సహితులలో నుండి పాపరహితుడుగా, పాపము లేనివాడుగా ఈ లోకంలో జన్మించటాన్ని మనం గమనించవచ్చు. తల్లిదండ్రుల యొక్క కలయిక ద్వారా యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి రాలా. కన్య మరియ గర్భంలో నుంచి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటాన్ని మనం గమనిస్తూ ఉంటున్నాం. పాపము ఆయన పైన జస్ట్ మోపబడింది, కానీ ఆయన పుట్టుకలో పాపము లేనివాడిగా ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నీతిమంతురాలుగా నిర్ధారించబడుతున్నావు. నీకు కలిగే ఫస్ట్ బెనిఫిట్ ఏంటి అంటే, if you believe in Jesus Christ, ఆయన మరణ పునరుద్ధానాలను కనుక నువ్వు విశ్వసించిన వ్యక్తిగా కనుక ఉంటే, ఓ విశ్వాసి, నీకు కలిగే ప్రయోజనం ఏంటి? చాలామంది అనుకుంటా ఉండుండొచ్చు, యేసుక్రీస్తు వారు మరణించడం ద్వారా నాకు కలిగే ప్రయోజనం ఏంటి అని. చాలామంది ఈ రోజున మనం యూట్యూబ్లో కూడా చూస్తూ ఉంటున్నాం, చాలామంది వ్యంగ్యంగాను ఎగతాళిగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒక వ్యక్తి చూస్తే అతను అంటున్నాడు, మూడు మేకులు పీక్కోలేని ఆయన నన్నేం రక్షిస్తాడు అని. అతనికి అర్థం కాని విషయం ఏంటి అని అంటే, లోకాన్ని రక్షించడం కొరకు ఆయన మూడు మేకుల చేత బంధించబడవలసి ఉంది. ఆయనకు ఆయన రక్షించుకోవాలి అని అంటే, అక్కడ మనం గమనిస్తే పేతురు మల్కు యొక్క చెవి నరికినప్పుడు పేతురుతో యేసు ప్రభువారు అంటాడు, అయ్యా నేను తండ్రిని గనక వేడుకుంటే పరలోక సైన్యం ఇక్కడికి దిగిరాదా? బట్ ఎలాంటి రక్షణ అనుగ్రహించడానికి వచ్చాడు అని అంటే, ఆయన రైచియస్నెస్ని పీపుల్కి అనుగ్రహించడం, ప్రజలకు అనుగ్రహించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. సో ఈ విషయాన్ని మనం గ్రహించాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే, సిలువలో గబాల్ని ఫైట్ చేస్తే అది వీరోచితం అయింది అని అనుకుంటా ఉన్నారు. వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి తెలియదు, వాళ్ళ సత్యాన్ని గ్రహించలేకపోయారు కాబట్టి. కానీ వింటున్న నీవు, ఆయన మరణము నీకు రైచియస్నెస్ ఇస్తుంది, నీతివంతురాలుగా నీతివంతుడిగా చేస్తూ ఉంది. The first benefit, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన నీ జీవితానికి కలిగిన మొట్టమొదటి ప్రయోజనం ఏంటి అని అంటే, the you receive the benefit from the Christ death. యేసుక్రీస్తు వారి యొక్క మరణము నుండి నీవు ప్రయోజనాన్ని పొందిన వ్యక్తివై ఉన్నావు. ద మొదటి ప్రయోజనం ఏంటి అని కనుక చూస్తే, ఎంజాయింగ్ the righteousness. యేసు నా పాపముల కొరకై మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు అని విశ్వాసం ఉంచటం ద్వారా ఆయన నీతి యందు ఆనందిస్తున్న వ్యక్తిగా ఉన్నాను. The first point first point ఏంటి అని కనుక చూస్తే, ఎంజాయింగ్ the justification. ఇంకో రెండో విషయాన్ని కనుక చూస్తే, enjoying the communion with the Jesus Christ.
క్రీస్తుతో సహవాసాన్ని ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. యేసుక్రీస్తు వారు మరణము ద్వారా నీకు లభ్యమైన మరొక విషయం ఏంటి అనేది కనుక చూస్తే, బెనిఫిట్ ఏంటి అని కనుక చూస్తే, నువ్వు యేసుక్రీస్తు వారి మరణము ద్వారా క్రీస్తుతో సహవాసం కలిగిన వ్యక్తివై ఉన్నావు. క్రీస్తుతో సహవాసం కలిగిన వ్యక్తి అయి ఉన్నావు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం కనుక చూస్తే, మాతో కూడా మీకు సహవాసం కలిగినట్లు మేము చూచిన దానిని నిదానించిన దానిని మీకు తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. We have the relationship, our communion. మన యొక్క సహవాసం ఎవరితో ఉంది అని అంటే కుమారుడితో ఉంది, తండ్రితో ఉంది. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న పరిశుద్ధాత్మునితో కూడా కలిగిన వారమై ఉన్నాం. అది ఎవరి ద్వారా లభ్యమైంది అనేది కనుక చూస్తే యేసుక్రీస్తు వారి యొక్క మరణం ద్వారా మాత్రమే నీకు ఆయనతో సహవాసం లభ్యమైంది. యేసుక్రీస్తు వారు శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లెగవకపోతే నీకు ఆ సంబంధము, ఆ సహవాసము ఏర్పడేది కాదు. ఆ సహవాసాన్ని ఏర్పాటు చేయటం కొరకు, ఆ సహవాసాన్ని పోగొట్టుకున్న సహవాసాన్ని తిరిగి అందించటం కొరకు యేసుక్రీస్తు వారు శిలువలో మరణించటం జరిగింది. సమాధి చేయబడి తిరిగి లేవటాన్ని కూడా మనం చూస్తున్నాం. This is the greatest benefit. ఇది ప్రయోజనకరమైంది విశ్వాసి. నీ జీవితంలో ఇది ప్రయోజనకరమైన స్థితి అనే విషయాన్ని కూడా నువ్వు గ్రహించవలసిన వ్యక్తివిగా ఉన్నావు. రెండు విషయాలు చూస్తున్నావు. ఒకటి, యేసుక్రీస్తు వారి మరణము ద్వారా నీకు కలిగే ప్రయోజనం ఏంటి అని అంటే, you are justified as a righteous man. యేసు నిన్ను నీతిమంతుడిగా చేశాడు తన మరణమును ద్వారా. రెండోది, ఆయన మరణము ద్వారా నీకు సహవాసాన్ని ఏర్పాటు చేశాడు. ఎవరితో అంటే దేవునితో, ఎవరితో అంటే తన కుమారునితో, ఎవరితో అంటే పరిశుద్ధాత్మునితో మనం సహవాసము కలిగిన వారమై ఉన్నాం. మనం తండ్రితో సహవాసం కలిగిన వారమై ఉన్నాం, యేసుక్రీస్తు వారితో సహవాసం కలిగిన వారమై ఉన్నాం, పరిశుద్ధాత్మునితో మనము సాన్నిధ్యం కలిగిన వారమై ఉన్నాం. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు నీ హృదయంలో నివసిస్తున్నాడు కాబట్టి. That's the greatest benefit. అది చాలా ప్రయోజనకరమైన బెనిఫిట్, అది చాలా ఆశీర్వాదకరమైన బెనిఫిట్, అది చాలా ఉన్నతమైన బెనిఫిట్. ఈ విషయాన్ని చాలామంది గ్రహించలేరు, అర్థం చేసుకోలేరు. బెనిఫిట్స్ అంటే లోక సంబంధమైన బెనిఫిట్స్ వైపు చూస్తూ ఉంటున్నారు. బెనిఫిట్ అవటం అని అంటే లోక సంబంధమైన ఆస్తులు అంతస్తులు సమకూర్చుకునే బెనిఫిట్ గురించి మాట్లాడుతున్నారు. కానీ నువ్వు అర్థం చేసుకోలేని విషయం ఏంటి అని అంటే, ఈ యావత్ ప్రపంచాన్ని, ఈ సర్వ సృష్టిని సృజించిన దేవాతి దేవుడైన లోక రక్షకునితో నీకు సాన్నిధ్యము కలిగినదై ఉంది. ఎందుకు ఆ సాన్నిధ్యం ఎలా ఏర్పడింది అని అంటే ఆయన శిలువ మరణం ద్వారా ఏర్పడింది. ఆయన మరణించకపోతే ఆ సాన్నిధ్యం లేదు.
ఆయన పునరుద్ధానుడు అవ్వకపోతే ఆ సాన్నిధ్యం లేదు. ఆయన సమాధిని గెలవకపోతే నీకు ఆ సాన్నిధ్యం లేదు. ఆయన మరణించి తిరిగి లేవటం ద్వారా you have the communion with the God. దేవునితో సాన్నిధ్యము కలిగిన వ్యక్తివై ఉన్నావు, సహవాసము కలిగిన వ్యక్తివై ఉన్నావు. నా ప్రియ సహోదరుడా, నీకుందా ఆ సహవాసం? ఈ వీక్షిస్తున్న వీక్షకులందరితో నేను ఈ మాటను సూటిగా మాట్లాడాలనుకుంటున్నా. Do you have the personal relationship with God? దేవునితో సత్సంబంధాలు కలిగిన వ్యక్తివై ఉన్నావా? ఒకవేళ అలా లేకపోతే నేను నిన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నా. ఒకవేళ అలాంటి సత్సంబంధం లేని వ్యక్తిగా కనుక నీ జీవితాన్ని గడుపుతూ ఉంటే, నా ప్రియ సహోదరుడా, ఇది మంచి సమయం, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అనే విషయాన్ని కూడా గమనించవలసిన వ్యక్తివిగా ఉన్నావు. The God is inviting you, dear brother. ఇది మంచి సమయం. ఈ సమయాన్ని నువ్వు అందిపుచ్చుకోవాల్సిన వ్యక్తివిగా కూడా ఉన్నావని నేను హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. చాలామందికి దేవునితో సహవాసం లేని వారుగా ఉంటున్నారు. దేవునితో సహవాసం లేని జీవితాన్ని జీవిస్తున్న వారుగా ఉంటున్నారు. అలాంటి వ్యక్తులకు ఈ మాట ద్వారా నేను వారిని సవాల్ చేయాలి అని కూడా ఆశపడతా ఉన్నా. It's a free, you don't need to pay anything because Christ paid. నువ్వేమి చెల్లించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్రీస్తు చెల్లించేవాడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, ఆ సాన్నిధ్యం నీకు కూడా కలిగిన వ్యక్తివై ఉంటావు. ఆదాము పోగొట్టుకున్న సంబంధం, ఆదాము తుంచివేసుకున్న సంబంధం తిరిగి క్రీస్తు ద్వారా సమకూర్చబడింది. క్రీస్తునందు నువ్వు విశ్వాసం ఉంచితే చాలు. రెండు విషయాలు చూసాం. నెంబర్ వన్, మనం నీతిమంతులుగా మన సొంత ప్రయత్నం ద్వారా నీతిమంతులం కాలేకపోయాం. అది దేవుని ద్వారా మాత్రమే నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. రెండోది, మన సహవాసం మనం చేసే యాగాల ద్వారానో మనం చేసే త్యాగాల ద్వారానో అది జరగలేదు. అది యేసుక్రీస్తు వారి యొక్క మరణము ద్వారానే జరిగింది. మూడోది, we are enjoying Christ love. క్రీస్తు యొక్క ప్రేమలో కూడా మనం ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. అండ్ థర్డ్ పాయింట్, నేనేం చెప్పాలి అని ఆశపడుతున్నాను అని కనుక మీరు కనుక చూస్తే, క్రీస్తు ప్రేమను ఆస్వాదిస్తున్న వారిగా ఉన్నాం. ఆయన ప్రేమను మనము ఆస్వాదిస్తున్న వారిగా కూడా ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పద్నాలుగో వచనం కనుక చూస్తే, క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది, ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరును మృతి పొందుదుము. క్రీస్తు ప్రేమను బట్టి క్రీస్తు ప్రేమ మనకు మనలను బలవంతం చేస్తుంది అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ప్రేమ బలవంతం చేసేదైంది. ఇక క్రీస్తు ప్రేమను మనము అనుభవిస్తున్న వారంగా ఉన్నాం, ఆస్వాదిస్తూ ఉన్న వారంగా ఉన్నాం. క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఏది ఎడబాపగలదు?
ఏది మనల్ని ఎడబాపలేనిదిగా కూడా ఉన్నది అనే విషయాన్ని నేను మీతో సవివరంగా చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అర్థం చేసుకోవాలి దేవుని యొక్క వాక్యాన్ని. ఆయన మరణం ద్వారానే ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాటను మనం చూస్తున్నాం. ఎలా ప్రేమిస్తున్నాడు? తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా లోకాన్ని ప్రేమిస్తా ఉన్నాడు. ఆ ప్రేమను విశ్వాసులమైన మనము we are enjoying, అనుభవిస్తున్నాం. ఆ ప్రేమను ఆస్వాదిస్తున్నాం. ఆ ప్రేమను ఆ ప్రేమను నువ్వు ఆస్వాదిస్తున్నావా? ఆనందిస్తున్నావా ప్రేమ యందు? ఒకవేళ ఆనందించని వ్యక్తిగా గనక ఉంటే, ఆస్వాదించని వ్యక్తిగా గనక ఉంటే నేను నిన్ను హృదయపూర్వకంగా కూడా ఆహ్వానిస్తా ఉన్నా. ఒకవేళ ఆనందిస్తున్న వ్యక్తులు అయితే మరొకసారి నేను మిమ్మల్ని ప్రోత్సహించాలని కూడా ఆశపడతా ఉన్నా. క్రీస్తును విశ్వసించిన నీవు, అమ్మా, నీవు క్రీస్తు ప్రేమలో ఆనందిస్తున్న వ్యక్తివై ఉన్నావు అనే విషయాన్ని కూడా నువ్వు అర్థం చేసుకోవాల్సిన వ్యక్తివై ఉన్నావని నేను ఈ హృదయపూర్వకంగా ఈ మాటను మీతో చెప్పాలని ఆశపడతా ఉన్నా. యేసుక్రీస్తు వారి ప్రేమను గనక చూస్తే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం గనక చూస్తే, మరణమైనను జీవమైనను, దేవదూతలైనను ప్రధానులైనను, ఉన్నవైనను రాబోవైనను, అధికారులైనను, ఎత్తైనను లోతైనను, సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపు నేరదని రూఢిగా నమ్ముచున్నాము. దేవుని ప్రేమ నుండి, యేసుక్రీస్తు వారి ద్వారా దేవుని ప్రేమలో నుండి మనలను ఏది ఎడబాపలేదు అనే విషయాన్ని గ్రహించాలి. We are enjoying his love. ఆయన ప్రేమను మనము ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ మనకు ఎలా ఎంజాయ్ చేయగలుగుతున్నాము అని అంటే అది కూడా ఆయన మరణమును బట్టి మాత్రమే. ఆయన సార్వభౌమ అధికారాన్ని నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో ఆయన ప్రేమను నువ్వు ఎంజాయ్ చేయగలిగిన వ్యక్తివై ఉంటావు. నా ప్రియ సహోదరి, three benefits. The first benefit, enjoying the justification. నీతిమంతులుగా నిర్ధారించబడినందుకు మనం ఆనందిస్తూ ఉన్నాం. రెండో విషయాన్ని కనుక చూస్తే మనము enjoying the communion with the Christ, క్రీస్తు సహవాసాన్ని ఆస్వాదిస్తున్న వారిగా ఉన్నాం. మూడోది కనుక చూస్తే క్రీస్తు ప్రేమను కూడా ఎంజాయ్ చేస్తున్న వారిగా ఉన్నాం, ఆస్వాదిస్తున్న వారిగా ఉన్నాం, లేకపోతే ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. మూడు విషయాలు నేను ఇప్పటి వరకు చెప్పాను. నెంబర్ వన్ ఏంటి అని అంటే మనము నీతిమంతులుగా నిర్ధారించబడినందుకు ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. క్రీస్తు సహవాసాన్ని బట్టి మనం ఆనందిస్తూ ఉన్నాం. మూడోది ఆయన ప్రేమను బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి మనం ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. అండ్ ఫోర్త్ పాయింట్, శాశ్వత జీవితాన్ని బట్టి మనం ఆనందిస్తున్నాం. యేసుక్రీస్తు వారి యొక్క మరణము ద్వారా విశ్వాసి అనుభవిస్తున్న ప్రయోజనాలు ఇవి, విశ్వాసి అనుభవిస్తున్న ధన్యతలు ఇవి, కలిగిన ప్రయోజనాలు తన జీవితానికి, తన జీవితంలో అనుభవిస్తున్న ప్రయోజనాలు ఏంటి అనేది కనుక చూస్తే శాశ్వత జీవితాన్ని మనం ఆస్వాదిస్తున్నాం. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు మరణము ద్వారా, ఆయన పునరుత్థానము ద్వారా.
శాశ్వతమైన జీవితాన్ని మనము అనుభవిస్తున్న వారంగా ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం కనుక చూస్తే అక్కడ మీరు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. యేసుక్రీస్తు వారిని గురించి అక్కడ వివరంగా ఇస్తున్న విషయం కనుక చూస్తే, ఐగుప్తులో నుంచి వారిని ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొచ్చిన విషయాన్ని గురించి చెప్తూ తొమ్మిదో వచనంలో చివరి భాగంలో చూస్తే, వారు నా నిబంధనను నిలవలేదు గనుక నేను వారిని అలక్ష్యము చేసి తిని ప్రభువుతో చెప్పుచున్నాడు. వారిని వారు ఆ నిబంధనలో నిలవలేకపోయారు, ఆ నిబంధనలో నిలవలేకపోయారు. కానీ ఇప్పుడు మనకైతే యేసుక్రీస్తు వారితో చేస్తున్న క్రొత్త నిబంధన ఎనిమిదో వచనంలో కనుక చూస్తే, యూదా వారితో యూదా ఇంటి వారితోనూ నేను చేసిన క్రొత్త నిబంధన, the new covenant చేస్తా ఉన్నాడు. నూతనమైన నిబంధన చేస్తా ఉన్నాడు. విశ్వసించిన ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహించే నిత్య జీవితాన్ని మనకు కవెనెంట్ చేస్తా ఉన్నాడు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న నీకు ప్రయోజనకరమైన విషయం ఏంటి అని అంటే నిత్య జీవితం, నిరంతర జీవితం, మరణము లేని జీవితం, శాశ్వతమైన జీవితం, దేవునితో యుగ యుగములు ఉండే జీవితం, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండే జీవితం, క్రొత్త ఆకాశం క్రొత్త భూమి. ఈ జీవితం శాశ్వతం కాదు. శాశ్వతమైన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించటం కొరకు ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆ అనుభవం ద్వారా నీవు ఆశీర్వదించబడుతున్నావు, ఆ అనుభవం ద్వారా నీవు దీవించబడుతున్నావు, ఆ ప్రయోజనం ద్వారా నీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. నా ప్రియ సహోదరుడా, క్రీస్తు పునరుద్ధానము, ఆయన డెత్, ఆయన మరణము నీకు కల్పిస్తున్న ప్రయోజనాలు ఇవి. మరి మరి నువ్వు ఎలా విశ్వసిస్తున్నావో, ఏ రకంగా వీటిని అర్థం చేసుకోగలుగుతున్నావో నాకు తెలియదు. కానీ నాలుగు విషయాలు మనం ఇప్పటి వరకు చూసాం. అండ్ ఫిఫ్త్ వన్ కనుక చూస్తే మనకు ఆ హామీని కూడా, ఆయన ఇచ్చే హామీ అందు కూడా మనం ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. ఏంటి ఆ హామీ అని కనుక చూస్తే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం చూడండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చును, వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునై ఉన్నది, అట్టి వారిలో నేను ప్రధానుణ్ణి అనే విషయాన్ని చెప్తా ఉన్నాడు. పదహారు వచనం కూడా కనుక మనం చూస్తే ఆయన నిత్య జీవము నిమిత్తము ఇక్కడ హామీ చెప్తా ఉన్నాడు. హామీ ఏంటి ఆ హామీ అనేది కనుక చూస్తే, ఆయనను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసించబో వారికి నేను మాదిరిగా ఉండులాగున. పౌలు ఇక్కడ తాను తాను ఇక్కడ ప్రజెంట్ చేసుకున్నాడు. నేను కూడా ఒక వ్యక్తిని, అలాంటి ఆ నిత్య జీవితాన్ని అనుభవిస్తున్న వ్యక్తిని అనే విషయాన్ని చెప్తా ఉన్నాడు. హామీగా కూడా చెప్తున్నాడు. యేసు ప్రభు వారి యొక్క మరణము, ఆయన పునరుద్ధానము నీకు హామీనిస్తా ఉంది. The great assurance. మనం కనుక ఎల్ఐసి కడితే సంవత్సరం సంవత్సరం కడుతున్న డబ్బులకి వాళ్ళు ఒక బాండ్ ఇస్తారు, ఒక బాండ్. అది తీసుకొని, అది ఎప్పుడైతే నువ్వు కట్టిన సంవత్సరాలు నిండిపోతాయో అది తీసుకొని, ఆ పత్రం తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళటంలోనే ఇంకా నిన్ను కాదంటానికి లేదు, నో అంటానికి లేదు. ఎమ్మటనే వారు చెప్తారు, వారి షరతులు తీసుకొని నీకు ఆ డబ్బులు ఇచ్చేస్తారు. ద హామీ, వాళ్ళు ఇచ్చే పత్రం, నువ్వు మొదటి ఇన్స్టాల్మెంట్ కడతంలోనే వారిచ్చే పత్రం హామీ యేసు క్రీస్తు వారి యొక్క పునరుద్ధానము, యేసు క్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానము నీకు కూడా, విశ్వాసి అయిన నీకు కూడా హామీనిస్తా ఉంది. శాశ్వతమైన జీవితం ఉంది అని, ప్రయోజనకరమైన జీవితం ఉంది అని, ఉన్నతమైన జీవితం ఉంది అని, దేవునితో యుగ యుగములో జీవించే జీవితం ఉందని హామీనిస్తా ఉంది. నా ప్రియ సహోదరుడి సహోదరుడా, ఆ అష్యూరెన్స్ని నువ్వు అనుభవిస్తున్నావా? Do you have that experience? ఆ హామీని అనుభవిస్తున్న వ్యక్తివిగా నీవు ఉంటున్నావా? ఆ హామీని నువ్వు ఎంజాయ్ చేస్తున్న వ్యక్తివిగా నువ్వు ఉంటున్నావా? ఆ హామీలో నీ జీవితాన్ని గడపగలిగిన వ్యక్తివిగా నీవు ఉంటున్నావా? ఒకవేళ లేకపోతే పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఒక విశ్వాసికి యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానాల వలన కలిగే హామీలు, ధన్యతలు ఇవన్నీ, అవి నువ్వు అనుభవించే వ్యక్తివిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. And last but not least, sixth one కనుక చూస్తే, ఆయన పునరుద్ధానం నీకు ఇస్తున్న హామీ ఏంటి అని కనుక చూస్తే, ఆయన డెత్, మరణ పునరుద్ధానం నీకు ఇస్తున్న హామీ ఏంటో కనుక నీకు చూస్తే, పవిత్రతను నువ్వు ఆనందించగలుగుతావు, పరిశుద్ధతను నీవు ఆనందించగలుగుతావు. Enjoying holiness. యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానం ద్వారా మనము ఆయన పరిశుద్ధతను కూడా ఎంజాయ్ చేస్తున్న వారిగా ఉన్నాం, ఆనందిస్తున్న వారిగా ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం కనుక చూస్తే, ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్న మాటను కనుక మీరు కనుక అర్థం చేసుకోగలిగితే, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయముగా కోరుచున్నాము. మన కొరకు జీవించకూడదు. ఇక జీవించే మనము క్రీస్తు కొరకు జీవించే వారముగా ఉండాలి. ఎందుకంటే వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, మనం ఆయన వలె జీవించాలి. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం కనుక చూస్తే, క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనుక మీరు అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి అని చెప్పి. క్రీస్తు యొక్క శరీరము ఏ విధంగా శ్రమపడినప్పటికీ ఆయన లక్ష్యాన్ని విడవని వ్యక్తిగా ఉన్నాడో, ఆయన పరిశుద్ధతను విడవగా ఉన్నాడో, దూషించబడినప్పటికీ ఆయన పరిశుద్ధతను విడవని వ్యక్తిగా ఉన్నాడు, దానిని ధరించుకోండి అనే విషయాన్ని చెప్తా ఉన్నాడు. వింటున్న నీవు ఈ విషయాన్ని గ్రహించాలి. చాలామంది యేసుక్రీస్తు వారి వలన బెనిఫిట్స్ అంటే ఈ లోక సంబంధమైన బెనిఫిట్ అనుకుంటా ఉంటున్నారు, ఈ లోక సంబంధమైనవి అనుకుంటున్నారు. మేడలు, మిద్దెలు, ఉన్నతమైన ఉద్యోగాలు, ఉన్నతమైన చదువులు, ఉన్నతమైన ఆస్తులు ఇవన్నీ రావని నేను అనను, కానీ ఇవన్నీ నువ్వు క్రీస్తును విశ్వసించినాక కలిగే ప్రయోజనాలే. బట్ దానికంటే శాశ్వతమైనది, దానికంటే ఉన్నతమైనది ఏంటి అనేది ఆయన మరణం ద్వారా పొందే ప్రయోజనాలు ఏంటి అని అంటే, ఒకటి జస్టిఫికేషన్, నీతిమంతుడిగా తీర్చబడుతున్నావు. రెండోది, ఆయన నిన్ను నీతిమంతుడిగా తీర్చడాన్ని బట్టి నువ్వు ఆనందిస్తున్న వ్యక్తిగా ఉన్నావు. ఆయనతో కమ్యూనియన్, ఆయనతో సహవాసం ఉన్న దానిని బట్టి ఆనందిస్తున్న వ్యక్తిగా ఉన్నావు. ఆయన ప్రేమను, ఆయన ప్రేమయందు ఆనందిస్తున్న వ్యక్తిగా ఉన్నావు. నిత్య జీవితాన్ని బట్టి ఆనందిస్తున్న వ్యక్తిగా ఉన్నావు. హామీ, ఆయన ఇస్తున్న హామీని బట్టి ఆనందిస్తున్న వ్యక్తిగా ఉన్నావు. ఆయన ఇస్తున్న పరిశుద్ధమైన జీవితాన్ని బట్టి నీవు ఆనందిస్తున్న వ్యక్తిగా ఉన్నావు. ఆయన నిన్ను పరిశుద్ధంగా ఉంచటం కొరకు పరిశుద్ధాత్మను నీలో ఉంచాడు. దానిని బట్టి ఆనందిస్తున్న వ్యక్తిగా ఉన్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, six benefits receive from Christ death. యేసు క్రీస్తు వారి మరణము ద్వారా అనుభవించే ఆరు ప్రయోజనాలు. నువ్వు ఆ ప్రయోజనాలను అనుభవిస్తున్నావా? నీతిమంతుడిగా తీర్చబడ్డావా? ఒకవేళ నీతిమంతుడిగా తీర్చబడకపోతే ఇది మంచి అవకాశం. క్రీస్తు సహవాసంలో ఆనందిస్తున్నావా? నీకు ఒక మంచి తరుణం ఇది. వింటున్న వాక్యం వింటున్న నీవు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అనే విషయాన్ని గమనించి వాక్యానికి విధేయుడు. వాక్యం నీతో మాట్లాడుతుంది, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న మాటకు రెస్పాండ్ అయ్యే వ్యక్తిగా ఉండు. దేవుడు నిన్ను దీవిస్తాడు. May God bless you. తల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. మా తండ్రి, మీకు వందనాలు. లేఖనము నమ్మదగినది ప్రభా. విశ్వాసికి మీరు అనుగ్రహిస్తున్న ప్రయోజనాలు తండ్రి నాయనా, ఆ ప్రయోజనమందు మేము ఆనందించేవారంగా ఉండులాగున సహాయం దయచండి. లోబడిన జీవితాలు జీవించేవారంగా మేము ఉండులాగున సహాయం దయచండి ప్రభా. నీ చిత్తానికి విధేయులమయ్యే భాగ్యం దయచండి. విన్న ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడి నీ వాక్యానికి విధేయులై జీవించుట వారికి నేర్పించి దీవించి ఆశీర్వదించమని, నీ సన్నిధి ప్రభావాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించి బలపరచమని, పరిచర్యను కూడా ఉన్నతంగా ఆశీర్వదించమని ప్రభులకు ప్రభుడు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మీ అందరికీ వందనాలు. మీ వ్యక్తిగతమైన ప్రార్థన అవసరతలుంటే దయచేసి మాకు తెలియచేయండి. మేము మీ కొరకు వ్యక్తిగతంగా ప్రార్థన చేసేవారిని ఉంటాం. May God bless you.